హాయ్ అండి, జొన్న పిండితో కరకరలాడే కారంపూస అయితే చేశాను. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ వేలో తక్కువ ఆయిల్ పీల్చి డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2 పచ్చిమిర్చిని ఇలా చించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 5-6 వెల్లుల్లిని కూడా వేసుకొని ఇప్పుడు 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ఇక్కడ సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఇక్కడ చూసి వేసుకోండి, మనం ఎందుకంటే పిండి కలిపేటప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకుంటాం కదా. కొద్దిగా వాటర్ కూడా పోసుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దీన్ని కొంచెం వాటర్ పోసి మంచిగానే మెత్తగా చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి 2 కప్పుల జొన్న పిండిని అయితే తీసుకుంటున్నా. 2 కప్పుల జొన్న పిండి తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్ అయితే బియ్యం పిండిని కూడా తీసుకొని మంచిగా ఈ పిండిని అయితే ఒకసారి కలుపుకోండి. తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టును కూడా వేసుకొని ఇక్కడ 2 స్పూన్ల నువ్వులు అయితే వేసుకుంటున్నా. ఇవి నువ్వులు అనేవి పచ్చివే, వేంపకుండానే ఇలా డైరెక్ట్ అయితే వేసుకుంటున్నా. ఇక్కడ స్పైసెస్ వచ్చేసి నేనైతే 1 స్పూన్ కారాన్ని వేసుకుంటున్నా. మీ స్పైసెస్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇక్కడ చిటికెడంత సాల్ట్ను కూడా వేసుకున్నా. ఇక్కడ 3 స్పూన్ల నూనెనైతే బాగా హీట్ చేసుకొని అయితే ఈ పిండిలో వేసుకొని అయితే కొంచెం చల్లబడ్డ తర్వాత ఇలా రబ్ చేస్తూ అయితే పిండి అంతా స్ప్రెడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం 3 కప్పుల పిండి తీసుకున్నాం కదా, వాటర్ వచ్చేసరికి ఒక కప్పున్నర వాటర్ అయితే సరిగా సరిపోతుంది. ఇక్కడ వాటర్ అన్నవి బాగా మరగాల్సిన అవసరం లేదు, కొంచెం వేడైతే సరిపోతుంది. వాటర్ అన్నవి ఒక్కటేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా పిండికి మంచిగా ఒక 5-6 నిమిషాలు మంచిగా మర్దన చేసి పిండిని అయితే ఇట్లా ఒక ఏదన్నా మూత వేసి అయితే ఉంచుకోవాలి. మనము కారం పూస పోసేటప్పుడు అయితే ఒక్కొక్క ముద్దను తీసుకొని ఒక 2 నిమిషాలు మర్దన చేసి ఇలా మనం కారం పూసనైతే ఈజీగా వేసుకోవచ్చు. మీకు ఈజీగా ఉండాలని ఇలా ఏదైనా మూతలో వేసి ఇలా కాల్చుకోండి, లేదంటే డైరెక్ట్ ఆయిల్లో వేసి కూడా కాల్చుకోండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.